Assalamualaikum warahmathullahi wabarakatuh. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖురాన్లోని యాభై ఆరవ సూరా అల్ వాకియా సూరా, అవతరణ మక్కాలో, ఆయతులు తొంభై ఆరు. అరబ్బీలో ఉన్నటువంటి ఖురాన్ని తెలుగులో దాని యొక్క అనువాదాన్ని ఉన్నది ఉన్నట్లుగా చదవటం జరుగుతూ ఉంది. ముందుగా నేను శాపగ్రస్తుడైన శైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన allah యొక్క రక్షణని, allah యొక్క సాయాన్ని, రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమెన్. allah ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి పైన శాంతి సేవ కలుకురిపించండి వల్ల. ఆమెన్. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడైన allah పేరుతో ప్రారంభం. మొదటి వాక్యం నుండి సుర అల్ వాకియా యాభై ఆరవ అధ్యాయం మొదటి వాక్యం. నిజంగా సంభవించేది ప్రళయం సంభవించినప్పుడు అది సంభవించటంలో అబద్ధానికి ఆస్కారమే లేదు. అది కొందరిని తొక్కివేసేది, మరికొందరిని ఉన్నతికి చేర్చేది అయి ఉంటుంది. భూమి తీవ్రమైన ప్రకంపనలతో కుదిపివేయబడినప్పుడు, పర్వతాలు తుత్తునియలుగా చేయవే చేయబడినప్పుడు, కడకు అవి ఎగిరే ధూళి రేణువుల్లా అయిపోతాయి ఆ పర్వతాలు. మరి మీరు మూడు సమూహాలుగా వర్గీకరించబడతారు. వారిలో కుడిపక్షం వారు, ఆ కుడిపక్షం వారి అదృష్టం గురించి ఏమని చెప్పేది? ఇక ఎడమపక్షం వారు, ఆ ఎడమపక్షం వారి దురదృష్టం గురించి ఏమని చెప్పేది? ఇక విశ్వాసంలో ముందంజ వేసిన వారు ఎంతైనా వారు మున్ముందు ఉండేవారే. వారే ఆ యొక్క విశ్వాసులే దైవ సామీప్యం పొందినవారు. వారు అనుగ్రహభరితమైన స్వర్గవనాలలో ఉంటారు. వారిలో అత్యధికులు తొలి కాలపు తరాలకు చెందినవారై ఉంటారు. కొద్దిమంది మాత్రం తరువాతి తరాలకు చెందినవారై ఉంటారు. వారు బంగారు తీగలతో నేయబడిన పీఠాలపై ఉంటారు. ఎదురెదురుగా దిండ్లకు ఆనుకుని కూర్చుని ఉంటారు. వారి సేవలో నిత్యం అబ్బాయిలుగానే ఉండే అబ్బాయిలు తిరగాడుతూ ఉంటారు. వారు గిన్నెలు, కూజాలు, గ్లాసులు పట్టుకొని ప్రవహించే మధువు నుంచి గిన్నెలు నింపుకొని తిరుగుతూ ఉంటారు. ఆ మధుపానం వల్ల వారికి తలనొప్పి రావటం కానీ, బుద్ధి తికమక పడటం కానీ జరగదు. వారు మెచ్చిన పండ్లు ఫలాలను, వారు ఇష్టపడిన పక్షుల ఆహారాన్ని ఆ అబ్బాయిలు సమర్పిస్తారు. వారి కోసం పెద్ద పెద్ద కన్నులు గల సుందరాంగులు ఉంటారు. వారు దాచిపెట్టిన స్వచ్ఛమైన ముత్యాల్లా ఉంటారు. వారు చేసుకున్న సత్కర్మలకు తగిన ప్రతిఫలం ఇది.
అక్కడ వారు వ్యర్థ ప్రేలాపనలు కానీ పాప విషయాలు కానీ వినరు. ఎటు చూసినా శాంతి శుభదాయకమైన పలుకులే ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. ఇక కుడిపక్షం వారు కుడిపక్షం వారి అదృష్టం గురించి ఏమని చెప్పేది? వారు ముళ్ళు లేని రేగు చెట్ల మధ్య ఉంటారు. ఇంకా ఒకదానిపై ఒకటి దట్టంగా పేరుకున్న అరటి గెలలు, సుందర సుదూరంగా విస్తరించిన నీడలు, ప్రవహించే నీళ్లు, పుష్కలమైన పండ్లు ఫలాల మధ్య ఎన్నటికీ తరగని మరెన్నటికీ ఆపుకోబడనివి ఎత్తైన పరుపుల మధ్య హాయిగా ఉంటారు. మేము వారిని వారి భార్యలని ప్రత్యేకంగా ప్రభవింపజేశాము. మరి మేము వారిని కన్యలుగా చేశాము. వారు మనసైన వారై సమ వయస్కులై ఉంటారు. కుడిపక్షం వారికి ప్రాప్తమయ్యే భాగ్యాలు ఇవి. వీరిలో పూర్వీకుల్లో నుంచి కూడా చాలామంది ఉంటారు. తరువాతి తరాల వారిలో నుంచి కూడా అత్యధిక మంది ఉంటారు. ఇకపోతే ఎడమపక్షం వారు ఎడమపక్షం వారి దుర్భర స్థితి గురించి ఎలా చెప్పేది? వారు తీవ్రమైన సెగలలో సలసలా కాగే నీళ్లలో చిక్కుకొని ఉంటారు. ఇంకా నల్లని పొగల నీడలో అది చల్లగానూ ఉండదు, ఆహ్లాదకరంగానూ ఉండదు. అవును మరి, అంతకుముందు వారంతా సుఖ విలాసాలలో తేలియాడిన వారే. ఇంకా వారు మహాపరాధాలపై హఠం చేసేవారు. పైగా వారిలా అనేవారు, ఏమిటి, మేము మరణించి మట్టిగా ఎముకలుగా అయిపోయాక మళ్ళీ సజీవులుగా లేపబడతామా? మాతో పాటు మా పూర్వీకులైన తాత ముత్తాతలు కూడానా? ఓ ప్రవక్త, వారికి చెప్పు, పూర్వీకులు తర్వాతి వారు అందరూ పూర్వీకులు తర్వాత వారు అందరూ ఒకరోజు తప్పకుండా నిర్ధారిత సమయాన సమీకరించబడతారు. మరి మీరు ఓ మార్గభ్రష్టులారా, ధిక్కారజనులారా, మీరు జముడు వృక్షాలను తింటారు.
వాటితోనే మీరు మీ కడుపులు నింపుకోవలసి ఉంటుంది. మరి ఆ పైన మీరు సలసల కాగే నీరు త్రాగబోతున్నారు. దప్పికగొన్న ఒంటెలు త్రాగినట్లు త్రాగుతారు. తీర్పు దినాన వారికి లభించే మొదటి ఆతిథ్యం ఇది. మీ అందరినీ పుట్టించినది మేము అయినప్పుడు మీరు సత్యాన్ని ఎందుకు ధృవీకరించరు? అది సరేగాని మీరు వదిలే రేతస్సును గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఏమిటి దాంతో మనిషిని సృష్టించేది మీరా, లేక మేము సృష్టిస్తున్నామా? మేమే మీ మధ్య చావును నియమించాము. ఈ విషయంలో మేము ఆసక్తులము అశక్తులము కాము. మీ స్థానంలో మీ వంటి వారిని తీసుకువచ్చే మీరెరుగని అవస్థలో మిమ్మల్ని తిరిగి లేపే శక్తి మాకు ఉంది. మొదటి పుట్టుక గురించి మీకు ఎలాగూ తెలుసు, మరి దాని ద్వారా గుణపాఠం ఎందుకు నేర్చుకోరు? సరే, మీరు నాటే వస్తువును, విత్తనాన్ని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఏమిటి దాన్ని మీరు పండిస్తున్నారా, లేక దానిని పండించేది మేమా? మేమే గనక తలుచుకుంటే దానిని పొట్టు పొట్టుగా చేసేయగలము. మరి మీరు ఆశ్చర్యంతో లబో దిబోమంటారు, అసలుకే నష్టపోయామే. అంతేకాదు, మేము దేనికే దేనికి నోచుకోకుండా పోయాము అని వాపోతారు. పోని మీరు త్రాగే మంచినీరు గురించి ఎప్పుడైనా ఆలోచించారా? దాన్ని మేఘాల నుంచి మీరు కురిపిస్తున్నారా, లేక దానిని కురిపించేది మేమా? మేమే గనక తలుచుకుంటే దానిని చేదునీరుగా మార్చేయగలం. మరలాంటప్పుడు మీరు కృతజ్ఞులుగా ఎందుకు మసులుకోరు? పోని మీరు రాజేసే నిప్పును గురించి ఎప్పుడైనా ఆలోచించారా? దాని వృక్షాన్ని మీరు ఉత్పత్తి చేశారు చేశారా, లేక దానిని ఉత్పన్నం చేసినది మేమా? మేము దానిని గుణపాఠ సూచనగా బాటసారులకు ప్రయోజనకర వస్తువుగా చేశాము. కాబట్టి ఓ ప్రవక్త, మహోన్నతుడగు నీ ప్రభువు నామ పవిత్రతను కొనియాడు. అది కాదు, నక్షత్రాలు రాలి పడటంపై నేను ప్రమాణం చేస్తున్నాను. నక్షత్రాలు రాలి పడటంపై నేను ప్రమాణం చేస్తున్నాను. మీరు గనక తెలుసు తెలుసుకోగలిగితే ఇది చాలా పెద్ద ప్రమాణం.
నిశ్చయంగా ఈ quran చాలా గౌరవప్రదమైనది. అదొక సురక్షితమైన గ్రంథంలో నమోదై ఉంది. పరిశుద్ధులు మాత్రమే దాన్ని ముట్టుకోగలరు. ఇది సర్వలోకాల ప్రభువు తరపున అవతరించింది. మరి ఇటువంటి గొప్ప విషయాన్ని మీరు తేలిగ్గా తీసుకుంటున్నారా? ధిక్కార వైఖరినే మీ వాటా ఆహార సామాగ్రిగా గ్రహిస్తున్నారా? మరి గుండెల్లోని ప్రాణం గొంతు దాకా వచ్చేసినప్పుడు ఆ స్థితిని మీరు కల్లారా చూస్తూ ఉండిపోతారు. మేము ఆ చనిపోయే వ్యక్తికి మీకన్నా చాలా సమీపంలో ఉంటాము, కానీ మీరు మాత్రం చూడలేరు. మరి మీరే గనక ఒకరి ఆజ్ఞకు లోబడి ఉండకపోతే, మీరు మీ వాదనలో సత్యవంతులే గనక అయితే ఆ పోయే ప్రాణాన్ని కాస్త తిరిగి తిరిగి రప్పించుకోండి. మరెవడైతే దైవ సామీప్యం పొందిన వారిలో చేరాడో అతని కోసం సౌఖ్యం, మధుర భక్ష్యాలు, అనుగ్రహభరితమైన స్వర్గవనం ఉంది. మరెవడైతే కుడిపక్షం వారిలో చేరి ఉంటాడో, కుడిపక్షం వారిలో చేరినందున నీకు సలాం అని అనబడుతుంది. కానీ ఎవడైనా ధిక్కరించే మార్గ మార్గభ్రష్టుల్లో గనక చేరిపోతే వాడికి ఆతిథ్యంగా సలసల కాగే నీరు ఉంటుంది, నరక ప్రవేశం ఉంటుంది. నిశ్చయంగా ఇది తిరుగులేని సత్యం, అత్యంత నమ్మదగిన విషయం. కనుక ఓ ప్రవక్త, నువ్వు మహోన్నతుడగు నీ ప్రభువు నామ పవిత్రతను కొనియాడు. అల్హమ్దుల్లా. ఖురాన్లోని యాభై ఆరో సూరా అల్ వాక్యాలోని తొంభై ఆరు వాక్యాలు అరబ్బీలో ఉన్నదాన్ని తెలుగులో ఉన్నది ఉన్నట్లుగా చదువుకోవటం జరిగింది. నేను అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను. allah, మీరు మమ్మల్ని సృష్టించి నడిపిస్తూ ఉన్నారు, మా యొక్క పాపాలను క్షమించండి వల్ల, allah ప్రవక్త ముహమ్మద్ సల్లం గారి పైన శాంతి శోకాలు కురిపించండి వల్ల, allah మీరు ఈ సృష్టిలో సృష్టించిన అన్ని రకాల ఆపదల నుంచి, జిన్నుల నుంచి, సైతానుల నుంచి, చెడు నుంచి, కీడుల నుంచి, నరకం నుంచి, సమాధి శిక్షల నుంచి, ఇబ్బందుల నుంచి, బాధల నుంచి, అవసరాల నుంచి, allah ప్రతి విషయం నుంచి నా తరపున, నా కుటుంబ సభ్యుల తరపున, మీ యొక్క దాసులందరి తరపున కూడా మమ్మల్ని రక్షించమని మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను వల్ల. ఆమీన్. allah మీరు మాపై ఉంచిన బాధ్యతలు నెరవేర్చడం కోసం కావాల్సిన ఉపాధిని, బరకత్ని, రక్షణని, సహాయాన్ని మాకు ప్రసాదించండి వల్ల. allah ప్రవక్త ముహమ్మద్ సల్లం గారి ద్వారా మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క quran మరియు హదీసులను మేము తెలుసుకొని, నేర్చుకుని, అర్థం చేసుకుని, గుర్తుపెట్టుకుని వాటి ప్రకారం మేము జీవిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ తెలియని ఇతర మా సోదరి సహోదరులు తెలిపే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి వల్ల. ఆమీన్.